నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈవేళ మా వారు శనచేప తీసుకొచ్చారు. మరి చేప ఎలా చేస్తాననేది చెబుతాను. మరి అందులో వచ్చిన శన మాత్రం ఇలా చేద్దామని చక్కగా తెచ్చిన తర్వాత కడిగేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి కొంచెం నీళ్ళేసి ఉడికించేస్తే ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం ఏ కూరలా చేసుకోవటానికన్నా ఇది బాగుంటుందన్నమాట చక్కగా. అయితే నేను ఇలా ఉడికించేసాను కదా, ఇంతకుముందు చేసిన కూరల్లో వేసానండి. ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి వీడియో చూసారనుకోండి, పూర్వం ఎలా చేసుకునేవారో అలానే చేసి చూపెడుతున్నానండి. చక్కగా శన అలా ఉడికించుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసేసి చక్కగా ఎర్రగా వేయించేసి ఉప్పు, కారం, పసుపు వేసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి ఇదిగో కళాయిలో వేసి ఇలాగా వేయిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇది చక్కగా దీనికి ఇప్పుడు శన ఇగురు కూర అన్నమాట. ఈ శనతో ఇగురు కూర చేస్తున్నాను అన్నమాట. చక్కగా చేసే విధానం చూడండి. చేప తెచ్చుకున్నప్పుడు శన ఉందనుకోండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు మూడు రోజులు వేసుకోవచ్చు. మనకు ఫ్రిడ్జ్ అనే సౌకర్యం ఉంది కదండి. ఇప్పుడైతే ఇది బాగా వేయించేసాం కాబట్టి ఉల్లిపాయ మిక్సీ పట్టేసాం కదా, ఇదిగో నూనె కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది నేను తయారు చేసుకున్న మసాలా ముద్ద. మరి శనకాల మీద నూరుకుని పూర్వం కూరలో ఇలా వేసుకునేవారు అనమాట. ఇలా వేసుకోవాలి అంటే నేను మరి మిక్సీలో కూడా అలాగే చేసుకోవచ్చు, శనకాల మీద నూరుకున్నట్టుగానే ఉంటుందని చేసి వీడియో పెట్టాను. సరిగ్గా చూడలేదండి, అవసరం అనుకున్న వాళ్ళు చూస్తారులేండి. చేసుకున్నారనుకోండి వెదులు మరి అస్సలు విడిచిపెట్టరు, చక్కగా మళ్ళీ చేసేసుకుంటారు. ఇది ఎంత ఎత్తున్నాను అనుకుంటారేమో, నేనైతే మసాలా కారం రెడీ చేసుకుని ఉంచుకుంటాను. ఏ కూరలన్నా వేసేస్తాను, నీసు కూరలకు మాత్రమే ఈ మసాలా ముద్ద వేస్తాను చక్కగా. ఇప్పుడు ఇందులో పసుపు, అంటే ఇప్పుడు శనగ ఉడకబెట్టినప్పుడు వేసాం కదా, ఇందులో కొంచెం వేస్తున్నానండి. చక్కగా ఉప్పు, మరి శనగ ఉడికినప్పుడు ఉడికించినప్పుడు వేసాం కాబట్టి ఇందులో కొంచెం ఏ కొంచెం ఎట్లేంటి సరిపడగా. ఇప్పుడు కారం కూడా వేసాను, మసాలా కారం. ఇది ఉల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి మిక్సీ పట్టేసాను కదా మన మసాలా కారంతో. ఇప్పుడు మసాలా ముద్ద కూడా వేసాను. ఇది కారం చక్కగా మన పచ్చి కారం అనమాట అండి. కారం ఉండాలి, తర్వాత రంగు ఉండాలని చెప్పి. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిర్చి వేస్తున్నానండి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో పులుసులో అయితే కరివేపాకు రబ్బల్లాగా వేసుకుంటాం, కానీ మరి ఇది ఇగురు కూర. ఇగురు కూర అంటే నేను ఎప్పుడు కూరలాగే చేస్తాను అనుకోండి. ఇలా దూసుకుని వేసుకోవాలన్నమాట కరివేపాకు. ఇలా దూసుకుని వేసుకుంటే చక్కగా ఆకులు కూడా మనం తినేయచ్చు. పులుసులో అనుకోండి, ఈ ఆకుల రసం పులుసులో దిగిపోతుంది కాబట్టి ఆ ఉడికిపోయిన తర్వాత రెమ్మలు తీసేయచ్చు. పులుసులో ఇలా ఉన్న రబ్బలు ఇలా వేసేస్తాను అన్నమాట అండి నేను చక్కగా. ఇప్పుడు ఇవన్నీ వేసేసాను కదా, ఇందులో వేయవలసింది కొంచెం వాటరు. ఇదిగోనండి వాటర్ తీసుకొచ్చాను.
అంటే మరి శన ఉడికించేసాం కాబట్టి పెద్ద పట్టదు, అది ఉడికిపోయింది ఆల్రెడీ. ఇది కూడా మనకు ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేయించేసాం, ఉడికిపోయింది. ఇలా కూడా వేయించేసాం కాబట్టి ఇప్పుడు ఇలా ఇలాగ వేసిన తర్వాత మనకు ఆ నీళ్ళు అనేది ఎగిరిపోయే వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఎక్కువ పట్టదండి వాటరు. ఇప్పుడు ఇది చక్కగా నేను ఇందులో ముక్క ముక్కలుగా వేస్తానండి. ఇలా ముక్కల్లాగే వేస్తానన్నమాట. ఎందుకంటే పిండి పిండి అంటే మా కోళ్ళు అయితే చక్కగా పిడుపులాగా చేస్తుందండి, చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇదిగో ఇలానే ఇష్టం, అంటే ముక్కలాగా తినడానికి బాగుంటుంది కదా అని చక్కగా. ఇప్పుడు ఎలాగా ఇది మెత్తగా అయిపోయిందండి. అది అది కూడా వేసేసుకుంటే గ్రేవీతో కలుపుకుంటాం కాబట్టి బాగుంటుంది అనమాట. ముక్కలు అనేవి ఇడిచిపెట్టనండి, నలపను, వేసేస్తానమాట చక్కగా. చూసారా, ఇప్పుడు ఇది కూడా ఇలా వేసేస్తాను చక్కగా. చూసారా, ఇది చేప శన ఇగురండి, చక్కగా చాలా బాగుంటుందన్నమాట. అంతే, దీన్ని ఏమీ కదిపోయిన అవసరం లేదు. ఇలాగా ముక్కలు కరిగిపోకుండా కాసేపు ఉడికేటప్పుడు ముక్కలు అనేది కొంచెం ఇంకా గట్టిపడిపోతాయి, అప్పుడు మనం గరిటె పెట్టచ్చు. చక్కగా ఇది మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అసలైన కొత్తిమీర వేయాలి కదండి చక్కగా, దీంతో మంచి అందం వచ్చేస్తుంది కూర కదా, మంచి రుచి కూడా మంచి ఆరోగ్యం.
ఇదిగోనండి శన ఇగురు అయిపోయింది. చూసారా ఎంత బాగుంటుంది అంటే కమ్మగా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరాభిమానాలు నా పైన ఉంచండి. ఇలా మంచి మంచి కూరలు చేసి పెడుతూ ఉంటానండి. లైక్ చేయరు, లైక్ చేయండి.